నాడు నేడు అంట. ఈ స్కూల్ చూడండి ఒకసారి, చాలా అద్భుతమైన అని చెప్పేసి మనకందరికీ సినిమాల్లోను గినిమాల్లోను అన్నిట్లోనూ తెగ చెప్తా ఉన్నారు. ఒక్కసారి చూడండి, గర్ల్స్ గర్ల్స్ దానికి కనీసం ఇది కూడా పెట్టకుండా ఆడపిల్లల దానికి ఇంత దరిద్రంగా మెయింటైన్ చేస్తా ఉన్నారు. ఇది గవర్నమెంటా? ఇది గవర్నమెంటా అని అడుగుతా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి, జనాలు ఎంత మోసం చేస్తున్నారు వీళ్ళు అనేది. క్లారిటీగా చెప్తున్నా, ప్రతిదీ వీళ్ళు చెప్పేది దాంట్లో 99.9% అబద్ధాలు. మీరు ఒకసారి చూసుకోండి. ఇది నాడు నేడంటే మన పెద్ద పెద్ద వీడియోలు చేపించేస్తా ఉన్నారు. ఇంతకంటే దరిద్రం కూడా లేదు. గర్ల్స్ అనే బోర్డు కూడా చూడండి అక్కడ. ఇంత దరిద్రమైన స్కూల్ని గొప్పగా చూపించుకునే దరిద్రం మీకు ఒక్కరికే పట్టింది.